ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జారుడు బండపై ప్రయోగాలు చేస్తున్నారు. ఇది నేను అంటున్న మాట కాదు, వైఎస్ఆర్సీపీలో కొంతమంది సీనియర్ నాయకులు ఇవే వ్యాఖ్యలు చేస్తున్నారట. ఎప్పుడైతే ఇప్పుడు నెల్లూరు రాజకీయాలు హాట్ టాపిక్గా మారినాయో, కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కానీ, ఆయన ఇంటి మీద జరిగిన దాడి కానీ, ఆ తర్వాత ఆ వ్యాఖ్యల్ని ఎట్టి పరిస్థితుల్లో ఖండించకపోవడం, సమర్థించడం, ఇవన్నీ చూసినప్పుడు ఇదే సీనియర్లు చెబుతున్న మాట. ఒక రకంగా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పరువు ఎంత తీయాలో అంత తీస్తున్నారు. మురికి వ్యాఖ్యల నాయకులందరూ కూడా వైసీపీలోనే ఉన్నారు అని తెలుగుదేశం పార్టీకో వాళ్ళ అనుకూల మీడియాకో ప్రచారం చేసుకునే అవకాశం ఇచ్చారు. మొన్న మధ్యన కొమ్మినేని శ్రీనివాసరావు గారి డిబేట్లో ఒక జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి కూడా మురికి వ్యాఖ్యలు అని సంబోధించారు. ఇప్పుడు మళ్ళీ ఒక మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను కూడా మురికి వ్యాఖ్యలు అని సంబోధిస్తున్నారు. అంటే మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం, అసభ్యకరమైన పదజాలం వాడడం, కనీసం అవి మళ్ళీ రిపీట్ చేయలేని పరిస్థితి, మళ్ళీ పత్రికల్లో రాయలేని పరిస్థితి, ఆ దుస్థితిలో ఉన్న ఆ వ్యాఖ్యల్ని ఖచ్చితంగా మురికి వ్యాఖ్యలనే అంటారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ అదే చర్చ మొదలైంది. అందుకే సీనియర్లు చెప్తున్నారట, అలాగని చెప్పి వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేరు, అలాగని చెప్పి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేరు అనేది. ఎందుకంటే ఆ దువ్వాడ చేసిన అప్పట్లో ఇప్పటికీ ఆయన చేసిన రాజకీయం కానీ, లేదంటే భార్య పిల్లల్ని నడి రోడ్డు మీద వదిలేశారు, రోడ్డుకు లాగేశారని చెప్పినా సరే చాలా రోజుల తర్వాత ఆయన మీద యాక్షన్ తీసుకున్నారు, ఆయన్ని సస్పెండ్ చేయడానికి చాలా టైం పట్టింది అనేది. ఇప్పుడు అలాగని చెప్పి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఏమన్నా చర్యలు ఉంటాయా అంటే చెప్పలేం. దాన్ని సమర్థించే వాళ్ళే ఎక్కువే ఉన్నారు, దాన్ని ఖండించే వాళ్ళు తక్కువ ఉన్నారు. రాజకీయాల్లో ఇలాంటి వ్యాఖ్యలు మామూలే అనుకుంటే రేపొద్దున్న ఇక అసలు రాజకీయాలు, ఆరోపణలు, విమర్శలు పక్కన పెట్టి మహిళల మీద లేదంటే నాయకుల భార్యల మీద వ్యాఖ్యలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఇక రాజకీయాలు ఎక్కడికి పోతాయో అనేది ఇప్పుడు చాలామంది అదే చర్చించుకుంటున్నారట. బహుశా ఒక సీనియర్ నాయకుడు, అది కూడా సొంత పార్టీ అయినప్పటికీ కూడా మనసులో ఉన్న మాట అయితే బయటకు చెప్పారట. వాస్తవానికి ఇది వాస్తవం, నల్లపరెడ్డిని ఇప్పుడు మీరు సమర్థించుకుంటూ పోతే రేపొద్దున భవిష్యత్తులో మరింత మంది నల్లపరెడ్లు పుట్టుకొచ్చే అవకాశం ఉంటుందని వ్యాఖ్యానించారట ఆయన. ఇది అంతర్గతంగా ఆయన వ్యాఖ్యానించినప్పటికీ కూడా పార్టీ ప్రమాదకర పరిస్థితిలో ఉన్న విషయాన్ని కూడా గుర్తు చేశారు, మరోసారి స్పష్టం చేసే ప్రయత్నం చేశారట. వాస్తవానికి ఇలాంటి వ్యాఖ్యలు వచ్చినప్పుడు Jagan నేరుగా రంగంలో దిగి వాటిని ఖండించడమో, తప్పుపట్టడమో, లేదంటే ఆ సదరు వ్యక్తి మీద ఏదైనా చర్యలు తీసుకోవడం చేయాలి. కానీ అమరావతి మహిళల మీద సొంత ఛానల్లో వక్తలు వ్యాఖ్యలు చేసినప్పుడు ఆయన బయటికి రాలే. ఇప్పుడు సొంత పార్టీ నాయకుడు, సీనియర్ నేత ఒక మహిళా ఎమ్మెల్యేపై, అందున నిన్నటిదాకా ఇదే పార్టీలో ఉన్న నాయకుడు సతీమణి ఆమె ఆమె మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, వీటిని Jagan Jagan ఖండించకపోవడం పట్ల సమాజంలో వైసీపీ పరిస్థితి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది అనేది ప్రధానంగా ఇక్కడ చర్చకొచ్చిందంట సీనియర్లో. ఇలాంటి వ్యాఖ్యలను, ఇలాంటి విమర్శలను Jagan చూస్తూ కూర్చుంటే మహిళా ఓటు బ్యాంక్ సన్నగిల్లే అవకాశం కూడా ఉంటుందని. ఇప్పుడు బాగానే ఉన్నా ఎన్నికల సమయానికి ఇవన్నీ పెద్ద రచ్చగా మారే అవకాశం అయితే ఉంటుంది. వైసీపీ ఇప్పుడు ఇలా వదిలేస్తే భవిష్యత్తులో సరిదిద్దుకోలేని తప్పులు చేసినట్లు అవుతుందని, కాబట్టి ఎప్పటికైనా Jagan ఈ విషయాల మీద బహిరంగంగా మీడియా ముందుకు వచ్చి తన వాదనని వినిపించే పరిస్థితి అయితే ఇమీడియట్గా చెయ్యాలి. లేదు ఇలా సైలెంట్గా ఉంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆలోచించుకుంటారు. ఫైనల్గా అల్టిమేట్గా Jagan పరువు పోవడమే కాదు, వైసీపీ పరువు పోవడంతో పాటు రేపొద్దున మహిళా ఓటు బ్యాంక్ కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది అనేది. అందుకే జారుడు బల్ల మీద ప్రయాణం చేసే రాజకీయాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని ఆ పార్టీలో ఉన్న సీనియర్ నేతల నుంచే వినిపిస్తున్న గుసగుసలు.